KTV RK news కి స్వాగతం. స్థానిక రాజేందర్ నగర్ లో 4వ డివిజన్ లో మాజీ కార్పొరేటర్ నక్క చిట్టిబాబు ఆధ్వర్యంలో టిడిపి బిజెపి జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాసరావు, ఎంపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి పురంధేశ్వరి గెలిపించాలని కోరుతూ జోరుగా ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థికి సైకిల్ కి, ఎంపీ అభ్యర్థికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. గత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వివరించారు. సైకో పాలనలో ప్రజలు పడుతున్న కష్టాల గురించి తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు, బాబు సూపర్ సిక్స్ గురించి ఇంటింట ప్రచారంలో వివరించారు. ప్రచారంలో ప్రజల నుండి మంచి స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కదేవి వరప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి యాల శ్రీనివాసరావు, వార్డు అధ్యక్షులు బండారు శ్రీనివాసరావు, కార్యదర్శి గుత్తుల రమేష్, వార్డు మాజీ అధ్యక్షులు కొప్పిశెట్టి రామకృష్ణ, దేవాంగ సాధికారిక కమిటీ పార్లమెంట్ కన్వీనర్ అల్లంకి మణికంఠ, నాయకులు అల్లాడి శ్రీనివాస్, కర్రి మహేంద్ర వర్మ, వాసంశెట్టి రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం రెండు చేయించారు, రెండు వచ్చింది.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసేసారు.
దేవిగత తీసుకున్నాం, దేవిగత తీసుకున్నాం, రమేష్ కూడా ఇచ్చారు.
ఈ అప్పులు తీర్చాలంటే ప్రతి ఒక్కరి మీద 2 లక్షల రూపాయలు మనకు భారం అయిపోయింది, మన పుట్టిన పిల్లల మీద కూడా. ఈ రాష్ట్రం ఏ పడితే అమ్మేస్తున్నారు, అప్పులు చేసేస్తున్నారు. రాష్ట్రం చూస్తే నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగిపోయినాయి.
చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, ఆదివాసీ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు.
గ్రూప్లో ఆపాలి, అయిపోయింది, సగం అయిపోయింది. ఈ ముక్కగా మనం జాగ్రత్త చూసుకోవాలి.
ఈ రోజున రాజేంద్ర నగర్ 4వ వార్డులో మరి ఇంటింటికి Telugu Desam party, BJP, Janasena party ఎవరైతే బలపరిచారో మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యేగాను ఎంపీగా పురంధేశ్వరి గారిని గెలిపించాలని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. ఈ రోజున ఎక్కడ చూసినా మంచి స్పందన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో చేసిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఎలాగ పరిపాలించారు, అలాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎలాగైతే దివాలా కోరతనం చేశారో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు కూర్చోవడానికి కుర్చీ లేనప్పుడు టైంలో అతను అమరావతి మరి స్థాపించి 33, 34 వేల ఎకరాలు మరి రైతుల దగ్గర సేకరించి అమరావతిని నిర్మిస్తే, మరి అలాగే మరి పోలవరం ప్రాజెక్టు చూస్తే 72% ఆ రోజున చేయడం జరిగింది. మరి ఈ రోజున ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే మరి ఏది కూడా అతని పనులు పూర్తి చేయలేదు. మరి ఈయన అధికారం చేపట్టిన తర్వాత ప్రజావేదికను కూల్చడంతో కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి అక్కడి నుంచి రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేయడం జరిగింది. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పాడు, మద్య నిషేధం అన్నాడు, అంచెంచెలుగా మద్య నిషేధాన్ని చేస్తానని చెప్పాడు. ఇవాళ మద్య నిషేధం చూసుకుంటే జగన్ బ్రాండ్ తప్ప రెండో బ్రాండ్ లేదు. ఆ చీప్ క్వాలిటీ మందు తాగడం వల్ల అనేక మంది ఆ మద్యానికి తాగడం, దానివల్ల చనిపోవడం వంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇప్పటికైనా సరే ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ప్రభుత్వం రావాలి. ఎన్డీఏ కూటమి గెలిచినట్లయితే ఈ రాష్ట్రానికి మరి వారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఎవరైతే మరి మహిళలు అయితే ఉన్నారో ఆ మహిళల కోసం మరి ప్రతి ఒక్కరు కూడా 18,000 రూపాయలు ఇవ్వడం, అలాగే స్కూల్కి చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం. దీంతో పాటుగా చూసుకున్నట్లయితే మరి సంవత్సరంలో 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం, మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేయాలన్నా సరే వాళ్ళకి చూసుకున్నట్లయితే ఉచితంగా బస్సు సర్వీస్ కార్యక్రమాలు చేయడం, మరి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో నిరుద్యోగుల కోసం మరి 20 లక్షల వరకు కూడా ఉపాధి కల్పించడం, అలా కాని పక్షంలో మరి ప్రతి ఒక్కరికి కూడా 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పడం జరుగుతుంది. మరి ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే మరి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ఎంతో అవసరం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఇవాళ నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. చెత్త మీద పన్నేయడం ఎప్పుడూ కూడా గతంలో జరగలేదు. అలాగే ఇంటి పన్నులు చూస్తే విపరీతంగా పెరిగిపోయినాయి. 12 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఇవన్నీ పెంచడం కారణంగా ఎవరికైతే గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో పెన్షన్లు అయితే ఇచ్చామో ఆ పెన్షన్ని ఈ రోజున కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి ఆ పెన్షన్ తీసివేయడం జరుగుతుంది. ఇలాగా పేదవాడు పొట్టకొట్టడం జరుగుతుంది. ఇవే కాకుండా భవన నిర్మాణ కార్మికులు 40 లక్షల మందికి ఇసుక కొరత వల్ల రోడ్డు మీద పడిపోయారు. మరి ఏమైతే సిమెంటు, ఐరన్, ప్లంబింగ్ సామాన్లు, ఎలక్ట్రికల్ ఇటువంటి మెటీరియల్ కాస్ట్ పెరిగిపోవడంతో ఇవాళ భవన నిర్మాణం కుంటుపడిపోయింది. ఈ వలస కార్మికులు వీళ్ళందరూ కూడా అటు తెలంగాణ లేకపోతే ఇంకొక రాష్ట్రం చెన్నైయో ఎక్కడికే బెంగళూరు లాంటి మరి రాష్ట్రాలకి ఇక్కడి నుంచి తరలి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా మన రాష్ట్రంలో సస్యశ్యామలంగా ఉండాలి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మోడీ గారు కమలం గుర్తుకి, మరి పవన్ కళ్యాణ్ గ్లాస్ గుర్తుకి కూడా రాష్ట్రంలో ఉన్న 3 పార్టీలకి కూడా అందరూ కూడా ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.